మెగా DSC ఎంపిక ప్రక్రియలో కీలకమైన సర్టిఫికెట్ల పరిశీలన దశలో కొత్త విధానం తెరపైకి వచ్చింది. ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు ఈడబ్ల్యూఎస్ కోటాలో ఎంపికైన వివాహిత మహిళా అభ్యర్థులకు విద్యాశాఖ అనూహ్యమైన నిబంధన విధించడంతో వారిలో తీవ్ర ఆందోళన, గందరగోళం నెలకొంది. ఇప్పటి వరకు తండ్రి పేరుతో సమర్పించిన ఈడబ్ల్యూఎస్ ధృవపత్రాలు చెల్లవని, తాజాగా భర్త పేరుతో ఆయన ఆదాయాన్ని ప్రామాణికంగా తీసుకుని జారీ చేసిన సర్టిఫికెట్లను మాత్రమే పరిగణనలోకి తీసుకుంటామని అధికారులు స్పష్టం చేశారు. DSC దరఖాస్తు సమయంలో మహిళా అభ్యర్థులు వివాహితుల, అవివాహితుల అనే వివరాలను స్పష్టంగా తీసుకున్నారు. అయితే వివాహిత మహిళలు తమ విద్యా అర్హతలు, ఇతర రిజర్వేషన్ పత్రాలు మాదిరిగానే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లను కూడా తండ్రి కుటుంబ ఆదాయం ఆధారంగానే సమర్పించారు. దీనిపై కొన్ని జిల్లాల నుంచి ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. వివాహం తర్వాత సంపన్న కుటుంబాలలోకి వెళ్లిన కొందరు మహిళలు తమ పుట్టింటి ఆదాయాన్ని చూపి ఈడబ్ల్యూఎస్ ప్రయోజనాలను పొందుతున్నారంటూ ఆ ఫిర్యాదుల్లో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ వెంటనే స్పందించింది. వివాహిత మహిళా అభ్యర్థుల ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లను పునఃపరిశీలించాలని జిల్లా విద్యాశాఖ అధికారులను ఆదేశించింది. ఈ ఆదేశాలతో అప్రమత్తమైన అధికారులు ఒక జిల్లాలో ఎంపికైన వివాహిత మహిళా అభ్యర్థులను గుర్తించారు. వీరిలో 35 మంది తండ్రి పేరుతో ఉన్న ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు సమర్పించినట్లు తేలింది. వెంటనే స్పందించి భర్త పేరుతో కొత్త సర్టిఫికెట్లు తేవాలని వారికి సూచించారు. దీంతో ఎంపిక జాబితాలో ఉన్న ఆ అభ్యర్థులు హుటాహుటిన మండల రెవెన్యూ కార్యాలయాలకు పరుగులు తీసి కొత్త ధృవపత్రాలు సమర్పించారు. గురువారం సాయంత్రం నాటికి ఇద్దరు మినహా మిగిలిన వారందరూ కొత్త సర్టిఫికెట్లను అందించినట్లు సమాచారం. అయితే సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియలో తరచూ ఇలాంటి మార్పులు చోటు చేసుకోవడం, కొత్త నిబంధనలు తెరపైకి రావడం అభ్యర్థులను తీవ్ర గందరగోళానికి గురిచేస్తోంది.